బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అనగానే సహజంగానే వాళ్ళు కిలాడీలు అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ పెద్దయ్యాక వీళ్లే ఎక్కువగా సక్సెస్ అవుతూ ఉంటారు. వివిధ రంగాల్లో అసమాన్య ప్రతిభ కనబరుస్తూ ఉంటారు. అయితే బ్యాక్ బెంచ్లో కూర్చునే అందరూ చదవరు అనుకోవటానికి లేదు. వాళ్లలో కొందరు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు. జస్ట్ ఎగ్జామ్స్కి ముందు రోజు బుక్స్ పట్టి కూడా క్లాస్ టాపర్గా నిలుస్తారు. అలాగే కొందరు స్కూల్ లేదా కాలేజీలో ఎగ్జామ్స్ పెట్టినప్పుడు ఆన్సర్స్ తెలియక తమకు తోచింది రాస్తుంటారు. కొందరైతే మరీ నవ్వు తెప్పించేలా ఆన్సర్స్ రాస్తూ టీచర్స్కు అడ్డంగా దొరికిపోతూ ఉంటారు. ఆ ఘటనలు గుర్తుకు వస్తే ఇప్పుడు ఫన్నీ అనిపిస్తూ ఉంటుంది. అప్పటి రోజులు గుర్తుకొచ్చి కొంత ఎమోషన్కు కూడా లోనవుతూ ఉంటాం. తాజాగా ఓ స్మార్ట్ Student ఇంగ్లీష్లో రాసిన ఆన్సర్ ఇంటర్నెట్ను షేక్ చేస్తోంది. దీనిపై రకరకాల మీమ్స్ కూడా వస్తున్నాయి. ఆ ఎగ్జామ్ పేపర్లో కొన్ని పదాలిచ్చి వాటితో వాక్యాలు రాయమన్నారు. అందులో మొదటి పదం teacher. దీనికి ఆ student answer my teacher is criminal అని ఆన్సర్ రాశాడు. రెండో పదం పోలీస్. దీనికి సమాధానంగా ఆ విద్యార్థి పోలీస్ ప్లీజ్ అరెస్ట్ హిమ్ అని రాశాడు. ఇక మూడో పదం pilot. Pilot please land plane on my teacher అని రాశాడు. నాలుగో పదం డాక్టర్. దీనికి ఆన్సర్గా doctor please give poison injection to my teacher అంటూ ఇంగ్లీష్లో సమాధానాలు రాశాడు ఆ కిర్రాక్ Student. అతను రాసిన వాక్యాల్లో ఎక్కడా తప్పులేదు, అన్నీ కరెక్ట్గా రాశాడు. పనిలో పనిగా ఆ టీచర్పై తనకున్న కోపాన్నంతా వెళ్ళగక్కాడు. ఇది చూసిన నెటిజన్స్ ఫన్నీగా కామెంట్స్ పెడుతున్నారు. రేయ్, ఆ టీచర్ని చంపే వరకు నువ్వు నిద్రపోయేలా లేవుగా అని ఓ యూజర్ కామెంట్ పెట్టాడు. నువ్వు ఇప్పుడే ఇలా ఉన్నావంటే పెద్దయ్యాక నిన్ను ఊహించటమే కష్టం అని మరో నెటిజన్ వ్యాఖ్యానించాడు.